स्थापकाय च धर्मस्य सर्वधर्मस्वरूपिणे अवतारवरिष्ठाय రామకృష్ణాయ తే నమః.
అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీరామకృష్ణుల 189వ జయంతి ఈ నెల 12వ తారీఖు జరగబోతోంది. దాని సందర్భంగా శ్రీరామకృష్ణుల జీవిత చరిత్ర క్లుప్తంగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పూజ్యస్వామి తపస్యానందజీ మహారాజ్ వారు ఆయన శ్రీరామకృష్ణుల జీవిత చరిత్ర రాశారు. చిన్న పుస్తకం. దాన్ని బాపట్ల శ్రీరామకృష్ణ సేవా సమితి వ్యవస్థాపకులు పూజ్య శ్రీ బిఎస్ ఆంజనేయులు గారు ఆయన దాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. ఆ పుస్తకాన్ని ఆధారం చేసుకుని మనం శ్రీరామకృష్ణుల జీవితాన్ని చదువుదాం. శ్రీరామకృష్ణుల జీవితం, ఆయన బాల్యం, ఆయన యవ్వనం, ఆయన రకరకాల సాధనలు చేసిన వైనం, ఆ తర్వాత శిష్యులు ఎలా ఆయన దగ్గరికి వచ్చారు, వాళ్ళకి ఆయన ఎలాగ నేర్పించారు, ఆ తర్వాత రామకృష్ణ సంఘం ఎలా స్థాపితమైంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం క్లుప్తంగా. రామకృష్ణ పరమహంస గురించి మాట్లాడుకుంటే ఆయనలో గొప్పతనం ఏంటి? ప్రపంచ మత చరిత్ర ఏదైతే ఉందో, ప్రపంచంలో ఉన్న రిలిజియన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి చరిత్ర కనుక తీసుకుంటే ఆ చరిత్రలో ఆ మతాలు ఏ విషయాన్నైతే ప్రజలకు నేర్పించడానికి వచ్చాయో ఆ విషయాన్ని శ్రీరామకృష్ణ పరమహంస ఇంకొకసారి ఆచరించి చూసి ఆయన అవన్నీ కూడా సరైనవే, రకరకాల మతాలన్నీ కూడా భగవంతుడిని చేర్చే వేరు వేరు మార్గాలే అని చెప్పి ఆయన కనుక్కున్నారు. ఆయన జీవితాన్ని కనుక మనం చదివితే భగవంతుడిని ముఖాముఖి ఆయన మనకి దర్శింపజేస్తారు. సాధారణంగా మనకి భగవంతుడి దర్శనం అంటే ఏంటో అర్థం కాదు. అయితే రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర కనుక మనం చదివినట్టయితే భగవంతుడు అనేవాడు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు, భగవంతుడి స్వభావం ఏంటి, ఆయన శక్తి స్వరూపుడా లేకపోతే బ్రహ్మమా ఏమిటి అనేది మనకి తెలుస్తుంది. ఎప్పుడైతే మనం ఆయన జీవిత చరిత్ర చదువుతామో అప్పుడు అటువంటి వాడు ఎవరైనా సరే వాడికి ఒక విషయం అర్థమవుతుంది. ఏమిటంటే భగవంతుడు ఒక్కడే సత్యం, తక్కినదంతా మిథ్యా అనే విషయం అర్థమవుతుంది. ఈ విశ్వాసం కలగకుండా ఉండడం కుదరదు రామకృష్ణ జీవిత చరిత్ర చదివితే. ఆయన రామకృష్ణులు భూమి మీద జీవించారు, అయితే ఆయనలో దైవత్వం పూర్తిగా నిండి ఉంది. దైవత్వమే మనిషి కింద రూపుదాలిస్తే వచ్చిన మనిషి ఆయన.
తర్వాత ఆయన చెప్పిన ఉపదేశాలు, ఆయన చెప్పిన మాటలు చాలా సాధారణమైన భాషలో మాట్లాడారు. అయితే అవి ఊరికనే ఎక్కడో అక్కడ చదువుకొచ్చి పండితులు మాట్లాడినట్టు మాట్లాడిన మాటలు కావు. ఆయన తన సొంతంగా తన జీవితంలో అనుభవం ద్వారా ఆయన తెలుసుకున్నవి, సొంత అనుభూతులు, వాటికి అవి నిదర్శనం. ఆయన జీవితంలోనే ఆయన ఏ ఏ పనులు చేశారో ఆ జీవిత గ్రంథంలోని పేజీలు కనుక మనం చూసినట్టయితే వాటిలో మనకు ఆయన జీవితం కనిపిస్తుంది. అందుకనే రామకృష్ణులు చెప్పిన మాటలు కనుక మనం విన్నట్టయితే అవి మనకి జీవితం మీద బ్రహ్మాండమైన ప్రభావం చూపిస్తాయి. అందుకని రామకృష్ణుల జీవితాన్ని గురించి, ఆయన సందేశాన్ని గురించి తెలుసుకోవడం మనకి చాలా అవసరం. ఈనాటి సమాజానికి ఒక పెద్ద సమస్య ఉంది. ఏమిటంటే సంశయం. మనం దేన్ని నమ్మం, ఏదైనా తేడాగానే కనిపిస్తూ ఉంటుంది మనకి. అటువంటి సందర్భంలో ఈ యుగంలో రామకృష్ణ పరమహంస మనకు ఒక విశ్వాసాన్ని చూపిస్తున్నారు. అదేమిటంటే సజీవమైన విశ్వాసం. ఇదిగో నేను చేశాను, మీరు చూడండి, మీరు కూడా చెయ్యొచ్చు అని చెప్పి ఆయన మనకి స్పష్టంగా చెప్తున్నారు. మనం సాధారణంగా అనుకుంటాం, ఏమంటే ఆధ్యాత్మికంగా ఎంతో కొంత తెలుసుకోవాలండి, ఏదో ఒకటి చెయ్యాలండి అని. అయితే ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక రకమైన తికమక మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ రామకృష్ణుల జీవితంలో అటువంటి తికమకలకు తావులేదు. ఎందుకంటే ఆయన తాను చేసి చూశారు, ఆయన చెప్తున్నారు. తర్వాత ఆయన అందరినీ ప్రేమించారు, ప్రతి వాళ్ళకి ఆయన సందేశాన్ని ఇచ్చారు. ఎవరిని కూడా నీకు పనికిరాదని చెప్పి అనలేదు. కులం లేదు, జాతి లేదు, మతం లేదు, దేశం లేదు, పాశ్చాత్య దేశాల వాళ్ళకు కూడా ఆయన సందేశాన్ని ఇచ్చారు. మనం రామకృష్ణ జీవితంలో ఆయన యొక్క దివ్య ప్రేమ స్ఫూర్తిని మనం పొందాలి. రామకృష్ణుడి గురించి మనం తెలుసుకోవాలంటే ఆయన జీవిత పుట్టుపూర్వోత్తరాలు, ఆయన ఎక్కడ మొదలైంది? 1814వ సంవత్సరంలో హుగ్లీ జిల్లాలో, పశ్చిమ బంగాల్ రాష్ట్రంలో హుగ్లీ జిల్లాలో దేరే అనే ఒక గ్రామంలో ఒక సద్బ్రాహ్మణుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు క్షుదీరామ్ చటోపాధ్యాయ. ఈ క్షుదీరామ్ చటోపాధ్యాయ ఆ ఊర్లో ఒక గ్రామ జమీందారు ఉంటే ఆయనకి ఈయన మీద కోపం వచ్చింది. ఏం జరిగిందంటే ఆయన ఆ జమీందారు గారు అడిగాడు, ఏదో సాక్ష్యం, ఒక కేసులో సాక్ష్యం చెప్పాలి, అది తప్పుడు సాక్ష్యం చెప్తే కనుక ఆ జమీందారుకి అనుకూలంగా తీర్పు వస్తుంది. అందుకని ఆయన అన్నాడు, తప్పుడు సాక్ష్యం చెప్పండి, మీరు చెప్తే కనుక ఖచ్చితంగా అది ఇదవుతుంది. ఈయన ఎప్పుడు అబద్ధం చెప్పడు, ఊళ్ళో అందరికీ మంచి పేరుంది, అటువంటి వాడు కనుక ఆ పని చేస్తే తను నెగ్గుతాను కదా అని చెప్పి అనుకున్నాడు. అయితే ఈ క్షుదిరామ్ చటోపాధ్యాయ ఆయన సద్బ్రాహ్మణుడు, నేను అట్లా అసత్యం పలకనండి అని చెప్పాడు ఆయన. అప్పుడు ఏమైందంటే ఆయన కోపం వచ్చి ఈయన మీదే ఏదో కేసు పెట్టి ఆయన ఆస్తి అంతా కూడా లాక్కున్నారు. అప్పుడు క్షుదిరామ్ చటోపాధ్యాయ ఆ ఊరు వదిలిపెట్టి కమార్పకూర్ అనే మరో గ్రామానికి వలస వెళ్ళాడు.
చాలా గొప్ప ధర్మపరాయణుడు, ధీరుడు, ఆయనకేం భయం లేదు, నేను తప్పు చేయను అంతే. ఆ జమీందారు ఎదురుగుండా ఆయన నిలబడి నెగ్గలేడు. అంత మాత్రాన ఆయన అసత్యం పలకడానికి ఒప్పుకోలే. నేను అసత్యం పలకను, ఏం జరిగితే అది జరగని అంతే, భగవంతుడే నన్ను చూసుకుంటాడు. అటువంటి విశ్వాసం గలవాడు, ధీరుడు ఆయన. అటువంటి సద్బ్రాహ్మణుడు క్షుదిరామ్ చట్టోపాధ్యాయ. ఆయన నేడు ప్రపంచమంతా అవతారమూర్తిగా ఎవరినైతే కీర్తిస్తున్నారో, ఎవరైతే శ్రీరామకృష్ణులు శ్రీరామకృష్ణులు అని చెప్పి ఎవరైతే పొగుడుతున్నారో ఈ రోజున, ఆయనకు తండ్రి. అటువంటి వాడికే అటువంటి కొడుకు పుడతాడు. మరి ఈ క్షుదిరామ్ చట్టోపాధ్యాయ జీవితాన్ని చూసినట్టయితే ఆయన కేవలం సత్యం కోసం పోరాడిన వాడే కాదు, ఆయన జీవితంలో ఇంకొకటి కూడా కనిపిస్తుంది. ఏమిటంటే ఆయన ప్రయాణ సౌకర్యాలు ఏమీ లేవు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఆయన కాలి నడకన బయలుదేరి రామేశ్వరం వెళ్ళారు. ఆయన ఈ కమర్పుకూర్ అనేది ఇంచుమించు కలకత్తా దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి బయలుదేరి నడిచి ఆయన 1824వ సంవత్సరంలో సుమారు 1500 మైళ్ళ దూరంలో ఉంది. అంటే 2000 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం. ఆ దూరాన్ని ఆయన నడిచి వెళ్ళారు. రామేశ్వరం తమిళనాడులో రామేశ్వరం, అక్కడికి ఆయన నడిచి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నారు. 1835 సంవత్సరంలో ఆయన గయా క్షేత్రానికి వెళ్ళారు. బీహార్లో ఉంది గయా, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్తే అక్కడ విష్ణుమూర్తి దేవాలయం అది. ఆ విష్ణుమూర్తిని గదాధర అంటారు. ఆ గదాధర ఆలయానికి ఆయన వెళ్ళినప్పుడు ఆయనకి ఒక భగవంతుడు ఆయనకు ఒక ఆదేశం ఇచ్చాడు. ఏమని? నేను నీ కుమారుడిగా పుడతాను అని చెప్పి. అదేవిధంగా అదే సమయంలో ఆయన భార్య చంద్రమణిదేవికి కూడా ఒక మహాపురుషుడు తన గర్భంలో ఉదయిస్తాడు అనే సూచన ఆమె కూడా కలిగింది. ఇది ఈ అవతరణ, దివ్య అవతరణ, రామకృష్ణుల జన్మ అనేది ఒక అవతరణ. అది భూమి మీద 1836వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ అది జరిగింది. ఆ రోజు ఉషోదయం 5:15 గంటలకు ఇది జరిగింది. గయలోని విష్ణువు పేరే గదాధరుడు అని చెప్పుకున్నాం కదా, ఆ గదాధరుడి పేరే ఆ బాలుడికి పెట్టాడు. గదాధర చట్టోపాధ్యాయ, గదాధర చటర్జీ అని కూడా అంటారు. శ్రీరామకృష్ణ అనే ప్రఖ్యాత నామం ఇప్పుడు మనందరికీ గదాధర అనే మాట చాలామందికి మనకి తెలియదు. రామకృష్ణ పరమహంస అంటే మనందరికీ తెలుస్తుంది. అయితే ఈ రామకృష్ణ పరమహంస పేరు ఆయనకి ఎలా వచ్చిందో ఎవరికి తెలియదు. ఎలా వచ్చింది తెలియదు. వేదాలు ఎలాగైతే కనుక ఏ మనిషి నోట్ల నుంచి రానట్టే రామకృష్ణుల పేరు కూడా ఎవరు పెట్టారో తెలియదు. అలా అలవాటైంది జనానికి. రామకృష్ణ పరమహంస పుట్టారు, ఆయన భవిష్యత్తులో మానవులందరినీ, మానవ జాతినే ఉద్ధరించేవాడుగా ఆయన అంగీకరించారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన సందేశం అటువంటిది. అయితే ఆ లక్షణాలు అవి ఏవి, ఎంతెంత గొప్ప లక్షణాలు ఉన్నాయన్నవి ఆయనకి చిన్నప్పుడే మనకు కనిపించడం మొదలుపెట్టాయి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, మనకి తెలుసు కదా. అది గదాధరుడి విషయంలో పూర్తిగా నిజమైంది. శ్రీకృష్ణుడు ఎలా అయితే ఆయన చూసిన వాళ్ళందరినీ బ్రహ్మాండంగా అద్భుతంగా ఆకర్షించేవాడు, ఆ విధంగా గదాధరుడు కూడా చిన్నప్పటి నుంచి అందరినీ కూడా ఆకర్షించేవాడు. పసిపిల్లవాడుగా ఉన్నప్పుడు గ్రామంలో అందరికీ, ముఖ్యంగా స్త్రీలకు చాలా ముద్దు బిడ్డడు, చాలా అందమైన వాడు, ఆరోగ్యంగా ఉండేవాడు, చాలా చక్కగా నవ్వుతూ ఉత్సాహంగా ఉండేవాడు. తర్వాత అందరితో అన్యోన్యంగా మాట్లాడేవాడు, చమత్కారంగా మాట్లాడేవాడు. తర్వాత తన ఈడుగా ఉన్న బాలబాలికలందరికీ కూడా ఇతను కేంద్ర బిందువు అనమాట. ఆ విధంగా చిన్నప్పటి నుంచి కూడా పెరిగాడు. తర్వాత చాలా చక్కగా పాడతాడు. ఆయనకు మరి ఈ లక్షణాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో మనకు తెలియదు. చాలా చక్కగా పాడతాడు. వయస్సుతో పాటు క్రమక్రమంగా ఈ మంచి లక్షణాలన్నీ కూడా పెంపొందుతూ వచ్చాయి. చాలా మంచి ప్రతిభావంతుడని, ముఖ్యంగా పాటల్లోనూ అభినయంలోనూ మంచి ప్రతిభావంతుడని పేరు తెచ్చుకున్నాడు. తర్వాత నాటకాలు వేసేవాళ్ళు, భక్తి నాటకాలు వేసే ఒక పిల్లల సంఘం ఒకటి పెట్టుకున్నారు. ఆ సంఘానికి ఈయనే దాన్ని నడిపిస్తుండేవాళ్ళు. అద్భుతమైన జ్ఞాపక శక్తి. ఎంత గొప్ప జ్ఞాపక శక్తి అంటే, గ్రామంలో ఏమైనా ఉత్సవాలు జరిగి అక్కడ ఏమైనా కనుక మా హరికథలు ఇంకేమైనా కనుక జరిగితే, నాటకాలు ఏమైనా జరిగితే అవన్నీ ఒక్కసారి వింటేనే అవి మొత్తం గుర్తుపెట్టుకునేవాళ్ళు. వాటిలో ఏమైనా పాటలు అన్నీ కూడా గుర్తుపెట్టుకుని వాటిని పాడుతూ ఉండేవాళ్ళు ఒక్కసారి వింటేనే. అటువంటి ప్రావీణ్యం మనకి మామూలుగా కనిపించదు. అయితే వీటన్నిటికీ తోడు ఆ గ్రామంలో పాఠశాలలో ఇచ్చే చదువు ఆయనకి అస్సలు నచ్చేది కాదు. ముఖ్యంగా మ్యాథమెటిక్స్, గణితం అంటే ఆయనకి అస్సలు నచ్చేది కాదు. కానీ చాలామంది చెప్తూ ఉంటారు, ఏమంటే ఆయన నిరక్షరాస్యుడు. నేను కాదు, ఆయన నిరక్షరాస్యుడు కాదు. ఆయన చక్కగా రాయడం నేర్చుకున్నారు. గదాధర్ తన సొంత దస్తూరితో రాసుకున్న కాగితాలు నేటికి కూడా ఉన్నాయి. అయితే ఆయనకి స్వాభావికమైన లక్షణం ఏంటంటే కళాత్మకమైన మనస్సు. ఆయనకి కళను గురించిన మంచి ప్రవేశం ఆయనకు ఉంది. భక్తి గీతాలు పాడడంలో, నాటకాలు ఆడడంలో, మట్టి బొమ్మలు తయారు చేయడంలో చాలా మంచి కళ ఉంది. అందువల్ల పొట్టకూటి చదువు అని ఏదైతే అంటారో దానికి ఆయన ఇష్టపడలేదు, దానికి వంట పట్టలేదు ఆయనకి. ఇలా పెరుగుతున్న గదాధరుడికి దివ్యానుభూతులు కలిగాయా చిన్నతనంలోనే అంటే కలిగాయి.
ఆధ్యాత్మిక భావావేశం కలిగే స్వభావం, తీవ్రమైన భక్తి. ఆయన పాడుతూ ఉంటే ఆయన మైమర్చిపోయేవాళ్ళు. అటువంటి భక్తి ఆయనకి చిన్నప్పటి నుంచే ఆయనలో కనిపించేవి. మామూలు మనుషులకు అవన్నీ ఉండవు, చాలా విభిన్నంగా ఆయన ఉండేవాళ్ళు. ఆరో ఏటో ఏడో ఏటో ఒకసారి ఆయనకి తనకి ఇచ్చిన మరమరాల్ని నడుము కట్టుకుని చిన్న బుట్టలో వేసుకుని వాటిని నవ్వులుతూ నవ్వులుతూ ఆయన ఒకరోజు వరి పొలం గట్టు మీద నడిచి వెళ్తున్నారు. వెళ్తుంటే అప్పుడే ఒక దట్టమైన నల్లని మేఘం పట్టింది ఒక పక్కన, ఆకాశాన్నంతా కమ్మేస్తూ ఉంది, చాలా దట్టంగా ఉంది. దానికి ముందు ఒక తెల్లటి కొంగల ఒక బారు వెళ్తూ ఎగురుతూ ఉంది. ఎప్పుడైతే ఆ తెల్లటి కొంగల బారు ఎగురుతూ ఉందో ఆ మేఘాల కింద నుంచి నల్లటి మేఘాలు, తెల్లటి కొంగలు ఎప్పుడైతే అవి కనిపించాయో ఆ దృశ్యం చాలా మనోహరంగా ఉంది. ఆ రంగుల్లోని వ్యత్యాసం కానీ మనలో చాలామంది చూస్తుంటాం. అటువంటి అందమైన దృశ్యం కనిపించినప్పుడు ఆయనకి భగవద్ అనుభూతి కలిగింది. ప్రకృతి సౌందర్యం, అంతులేని ప్రకృతి సౌందర్యం, ప్రకృతిలో ఇంత సౌందర్యం ఉందా అని అది భగవంతుడి యొక్క అనుభూతిని ఆయనకి కలిగించింది. ఆ విధమైన అతీంద్రియమైన ఒక భావం ఒకటి మనసులో కలిగింది. ఒక రకమైన బ్రహ్మాండమైన ఆనందం ఆయన హృదయంలో కలిగింది. అది ఆనందం ఏమిటో చెప్పలేం, ఎంతో చెప్పలేం. దానివల్ల ఆయనకి బాహ్య చైతన్యం పోయింది. ఆయన స్పృహ తప్పి పడిపోయారు కింద. ఈ స్పృహ తప్పి పడిపోవడం అనేది అంటే మామూలుగా స్పృహ తప్పి పడిపోవడం నీరసం వచ్చో ఇంకోటి చేసో కాదు. మన మనస్సు ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళినప్పుడు, ఆ స్థితిలోనే మనస్సు లయమైపోయినప్పుడు అది చైతన్యాన్ని కోల్పోతుంది. అది దివ్య చైతన్య స్థితి. దానికి ఇది ఆయన జీవితంలో ఇది కలిగిన మొట్టమొదటి అనుభూతి ఇది. అయితే ఇటువంటి అనుభూతులు ఆయన జీవితం అంతా తర్వాత కలుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత జీవితంలో రకరకాల పరిస్థితుల్లో ఇదే రకమైన అనుభూతులు ఆయనకి చాలా కలిగాయి. అలాంటి ఒక అనుభూతి మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే కొన్ని నెలల తర్వాత ఆయన స్త్రీ యాత్రికులతో కలిసి దగ్గరలోని విశాలాక్షి అని చెప్పి ఆ దేవాలయానికి వెళ్తున్నారు. విశాలాక్షి దేవాలయానికి వెళ్తున్నారు. ఆయన బ్రహ్మాండంగా పాడుతూ ఉండేవాళ్ళు, అందరితో కలిసి పాడుతూ ఉండేవాళ్ళు. రకరకాల గీతాలన్నీ ఆయన బ్రహ్మాండంగా పాడుతూ ఉంటే ఆ గ్రామంలో స్త్రీలందరూ కూడా చాలా ఇష్టం గదాధర్ అంటే. అందువల్ల వాళ్ళ ఆ యాత్రికులు స్త్రీలందరూ కలిసి వెళ్తూ వెళ్తూ విశాలాక్షి దేవాలయానికి వెళ్తూ నువ్వు కూడా రా అని చెప్పి గదాధర్ని తనతో తీసుకుపోయాడు. గదాధర అమ్మవారి మీద బ్రహ్మాండమైన పాటలు పాడుతూ ఆయన తోటి వారికి అలసట తెలీదు ఆయనతో నడుస్తూ ఉంటే.
ఆ సందర్భంలో ఆయనకి ఆనందాశ్రువులు కారుతూ ఉన్నాయి, చెక్కిళ్ళ మీదకి వస్తూ ఉన్నాయి. ఆ పాటలు ఆయన పాడుతూ ఉంటే అవి ఎంతటి దివ్య చైతన్యాన్ని కలిగించాయంటే, ఇంతకుముందు వచ్చినట్టుగానే ఆయన తన దివ్య చైతన్యం మునిగిపోయి స్పృహ కోల్పోయారు. ఆ స్త్రీలు ఎంతోసేపు అతడి చెవుల్లో విశాలాక్షి విశాలాక్షి అని అంటూ ఆవిడ విశాలాక్షిదేవి నామాన్ని ఉచ్చరిస్తే కానీ ఆయనకి మళ్ళీ బాహ్యస్మృతి కలగలేదు. అయితే ఆ పిల్లవాడికి ఈ దివ్యానుభూతి వల్ల ఏ విధమైన అలసట ఏమీ లేదు, అశక్తత, ఇంక నేను నడవలేను, నాకు తలకాయ నొప్పిగా ఉంది, ఇటువంటివి ఏమీ లేవు. మళ్ళీ ఆ యాత్రికులందరితో కలిసి ఆయన తన ప్రయాణాన్ని కొనసాగించారు. ఇది ఒక ముఖ్యమైన విషయం. మనం ఏంటంటే ఇదేదో ఒక మానసిక బలహీనత వల్ల కలిగిన విషయం కాదు. ఎందుకంటే మనకి చాలాసార్లు వస్తుంది రాబోయే కాలంలో రామకృష్ణ పరమహంస అనగానే ఆయనకి ఏమంటే దివ్యానుభూతులు అండి అని చెప్పి అందరూ అనుకుంటారు. అయితే ఇది చాలా గొప్ప లక్షణం, అది సాధారణమైన లక్షణం కాదు, చాలా అరుదైన లక్షణం. ఇంకొక సందర్భంలో 1-2 ఏళ్ల తర్వాత ఒక శివరాత్రి నాడు ఏం జరిగిందంటే, పరమశివుడి మీద ఒక నాటకాన్ని వేద్దామని గ్రామస్తులందరూ కలిసి ఏర్పాటు చేశారు. అయితే ఆ శివుడి పాత్ర వేసేవాడు ప్రధాన నటుడు ఆ రోజు రాలేకపోయాడు. అతనికి ఏదో బాగలేదు, అందువల్ల రాలేదు. అయితే గ్రామస్తులందరికీ కూడా గదాధర్ గురించి తెలుసు. వీళ్ళందరూ గదాధర్ని వెళ్ళి ఆయన్ని అడిగారు, ఆయన నువ్వు శివుడి పాత్ర వెయ్యి అని. అయితే ఆయన అంత త్వరగా ఒప్పుకోలే, ఏదో కారణం వల్ల దాన్ని ఒప్పించారు. అయితే శివుడి వేషం అంతా వేసుకుని శివపాత్రధారి ఆయన రంగస్థలం మీదకి వెళ్ళేసరికి ఆ భావావేశంలో ఆ తీవ్రత ఎంత ఎక్కువగా ఉందంటే ప్రేక్షకులందరూ కూడా శివుడే అక్కడ ఉన్నాడా అన్న ఒక అనుభూతిని పొందారు. అది అందరిలో కూడా గొప్ప సంచలనం వాళ్ళందరిలో కూడా. అయితే శివుడి భంగిమలో నిలబడ్డ గదాధర్ అలాగే ఉండిపోయాడు, స్థాణువులాగా ఉండిపోయాడు. ఎంతసేపు అలా ఉన్నాడో తెలియదు, రాత్రంతా కూడా అలాగే ఉండిపోయాడు. ప్రేక్షకులందరూ కూడా ఏం చేశారంటే ఆయన్ని చూసి అటువంటి స్థితిలో ఉన్నాడు, నిజమైన గొప్ప స్థితిలో ఉన్నాడు అని గ్రహించి అందరూ అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళిపోయారు. ఇది రామకృష్ణుడి జీవితంలో మనం వినదగిన ఇంకొక సంఘటన. ఆయనకి ఎటువంటి దివ్యావేశ స్థితులు కలిగాయి అన్న దానిలో మనం ఇంకొక సంఘటన. గదాధరుడికి 9వ ఏట ఉపనయనం జరిగింది. ఆయన ఇంట్లో దేవతార్చన చేయడం మొదలుపెట్టారు. అయితే అప్పటి నుంచి కూడా ఆయనలో ఒక రకమైన ఆధ్యాత్మిక ప్రవృత్తి అది తీవ్రం అవుతూ వచ్చింది. దీనికి తోడు 1843వ సంవత్సరంలో ఆయన తండ్రి ఆకస్మికంగా మరణించారు. గొప్ప ధర్మపరాయణుడు, ఆయన ఎప్పుడైతే తండ్రి మరణించారో గదాధరుడికి చాలా దుఃఖం కలిగింది. తర్వాత ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ జననం అంటే ఏమిటి, మరణం అంటే ఏమిటి, ఇదంతా కూడా ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. ఇలాంటి అనుమానాల వల్ల, ఇలాంటి సందేహాల వల్ల ఆయన ఇంకా ఇంకా వాటి గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. తర్వాత భక్తి గీతాల్లోనూ నాటకాల్లోనూ ఆయన ఎప్పుడు మునిగి తేలడం, తర్వాత అక్కడికి వచ్చిన సన్యాసులు ఎవరంటే వాళ్ళందరినీ దర్శించడం, సమీపంలో ఉన్న దేవాలయాలకు వెళ్ళడం, ఈ విధంగా ఆయన చేయడం వల్ల పాఠశాల అంటే క్రమక్రమంగా శ్రద్ధ తగ్గిపోవడం మొదలుపెట్టింది. లౌకిక విద్య ఏదైతే ఉందో, మనం ఈ రోజుల్లో మనం ఏదైతే విద్య అనుకుంటున్నామో దాన్ని ఆయన నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టారు. ఆ విధంగా ఆయనకి 15 ఏళ్ళు వచ్చాయి. అప్పుడు ఆయన పెద్ద అన్నయ్య రామ్ కుమార్ కలకత్తాలో ఒక సంస్కృత పాఠశాల ప్రారంభించి దానికి సహాయంగా ఉండేందుకు రా అని చెప్పి గదాధర్ని ఆయన అక్కడికి తీసుకెళ్ళారు. అయితే తమ్ముడు ఎప్పుడు కూడా చదువు గురించి నిర్లక్ష్యంగా ఉంటున్నాడు. రామకుమారి చూస్తున్నారు. మరి దానివల్ల అతని భవిష్యత్తు ఏమవుతుంది? ఇప్పుడైతే ఏదో తిరుగుతున్నాడు, మరి ఏమి కొంచెమన్నా నేర్చుకోకపోతే మరి ఎలా తన కాళ్ళ మీద ఎలా తను నిలబడగలుగుతాడు అని చెప్పి రామకుమార్ చాలా ఏమంటారు దిగులు పడ్డారు. ఒకటి ఏంటంటే ఆయనకి అక్కడ అవసరం, సో తమ్ముడు కూడా ఇక్కడ ఏం లేదు, ఊరినే తిరుగుతున్నాడు, తమ్ముడిని కూడా దారిలో పెట్టాలి, అందుకని చెప్పి తమ్ముడిని కూడా తనతో పాటు తీసుకెళ్దామని చెప్పి ఆయన కలకత్తాకి తీసుకుపోయారు. 1852లో గదాధరుని ఆయన కలకత్తాకి తీసుకెళ్ళారు. ఈ కలకత్తాకి వెళ్ళడంతో గదాధరుడి జీవితంలో మొదటి అధ్యాయం పూర్తయింది. కలకత్తా చేరిన తర్వాత రామకృష్ణ వారి జీవితం ఎలా జరిగిందో మనం వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు నమస్కారం.